అది రాదా? అది చేసినారంటే టిడిపి వాళ్ళకి ఈ రోజు నుంచి అయిపోయింది మన ఎలక్షన్. మన కోసం ఓపికగా ఉన్నాము. ఎమ్మెల్యే గారి ముఖం చూసి మీరంతా కూడా ఓపిక ఉన్నారు. పొరపాటున రెచ్చగొట్టే వాక్యాలు కానీ ఏమన్నా చేసినారంటే కూడా ఎవరు తగ్గేదే లేదు. మీ ముందర మేము ఖచ్చితంగా ఉంటాము. ఏది జరిగినా చూసుకుంటాము. ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారు కూడా ఈ రెండు రోజులు గుంతకల్లో అందుబాటులో ఉంటారు. ఎవరన్నా కలిసే వాళ్ళు కూడా కలిసి వచ్చని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you. మీ ముందర రాలేరా? అందరికీ నమస్కారం. మరి మన జగనన్న అభివృద్ధి సంక్షేమం కొనసాగాలని, మన ఎమ్మెల్యే అభివృద్ధి కోసం, అలాగే మన ఎంపీ విజయం కోసం మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అలాగే ప్రతి ఒక్కరూ వాలంటీర్లు రిజైన్ చేసి మరి మన జగనన్నను ముఖ్యమంత్రిని చేయాలని, మన ఎమ్మెల్యే వెంకటరామరెడ్డిని మరొకసారి ఎమ్మెల్యే చేయాలని, మన శంకర్ నారాయణ గారిని ఎంపీ చేయాలని రెండేళ్ల నుంచి కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా మన ఎమ్మెల్యే తరఫున, వెంకటరామరెడ్డి గారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా జూన్ నాలుగో తారీఖు మరొకసారి ఈ గుంతకల్ గడ్డ మీద మన వైఎస్ఆర్సీపీ జెండా ఖచ్చితంగా ఎగరబోతుంది. మీ అందరికి కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ టీడీపీ వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా, రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా, తొడలు కొట్టినా, మీసాలు తిప్పినా మనం విజయం చేకూర్చాలని కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఎక్కడ రెచ్చిపోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకున్నారు. ఇంకా మన ఎమ్మెల్యే గారు చెప్పడం ఏమ
ఈ యాభై రోజులు ప్రతిరోజు కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకునికి శిరస్సు వంచి వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ టీడీపీ వాళ్ళు, ఈ గుమ్మనూరు సోదరులు, మా కౌన్సిలర్లు కానీ మా సర్పంచులను కానీ ఎంతగా ప్రలోభ పెట్టినా కూడా ఇసుమంతైనా కరక్కోకుండా ఒక్కరు కూడా వెంకట్రామరెడ్డి గారిని ఎవరిని కానీ పార్టీని కానీ వదిలి పక్కకు పోకుండా ఎంతో నమ్మకంతో ఉన్నటువంటి మా నాయకులకు ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. గుమ్మనూరు జయరాం, గుమ్మనూరు నారాయణకి ఒక మాట చెప్తున్నా. గుమ్మనూరు ఏ డిస్టిక్ లో ఉందయ్యా అని అడుగుతున్నా నేను. నువ్వు కర్నూలు డిస్టిక్ లో ఉండి కర్నూలు పదవి పొంది ఇక్కడికి వచ్చి మూచిపల్లి శ్రీనివాస్ రెడ్డి అని నన్ను కడపకు పంపిస్తాను అని మాట్లాడుతున్నావు. నేను ఇన్ని రోజులు మాట్లాడలేక కాదు, నేను అనంతపూర్ డిస్ట్రిక్ట్కి వచ్చి యాభై యాభై సంవత్సరాలైంది, గుంటకల్లికి వచ్చి ముప్పై సంవత్సరాలైంది, గుత్తికి వచ్చి పది సంవత్సరాల నుంచి ఉంటున్నా. నన్ను నువ్వు చాప చుట్టి కడపకు పంపిస్తానంటున్నావు. ఈ రోజు చెప్తున్నా, జూన్ నాలుగో తేదీ నిన్నే మడత పెట్టి ప్యాక్ చేసి.